ప్రపంచంలో త్యాగం అనే పదానికి అసలైన అర్థం ఏమిటి? సొంత పిల్లలు ఆకలితో అలమటిస్తున్నా చేతిలో ఉన్న ఒక్క రొట్టె ముక్కను వేరొకరికి ఇచ్చేయగలరా? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఒక సాధారణ కథ కాదు. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన సయ్యద్ ఫాతిమా జెహ్రా రదియల్లాహు అన్హా గారి అమూల్యమైన త్యాగం. ఈ త్యాగం ఎంతటి మహోన్నతమైనదంటే స్వయంగా అల్లాహ్ ఈ ఘట్టాన్ని మెచ్చుకుంటూ పవిత్ర ఖురాన్లోని సూరా అల్ ఇన్సాన్లోని వచనాలను అవతరింపజేశాడు. ఈ సంఘటన వెయ్యి నాలుగు వందల సంవత్సరాల క్రితం మదీనా నగరంలో జరిగింది. ఇది సాధారణ కుటుంబం కాదు, ఇది ప్రవక్త కుటుంబం. ఫాతిమా బింత్ ముహమ్మద్ రదియల్లాహు అన్హా, అలీ ఇబ్ను అబీ తాలిబ్ రదియల్లాహు అన్హు, హసన్ ఇబ్ను అలీ రదియల్లాహు అన్హు, హుసైన్ ఇబ్ను అలీ రదియల్లాహు అన్హు. ఈ పవిత్ర కుటుంబంలో చోటు చేసుకున్న అద్భుత ఘట్టమిది. తమ ప్రాణ సమానులైన హసన్ మరియు హుస్సేన్ల ఆరోగ్యం కోసం వారు మూడు రోజులు రోజా ఉండాలని మొక్కుకున్నారు. కానీ ఆ మూడు రోజులు ఇఫ్తార్ సమయంలో వారి ఇంటి తలుపు తట్టిన అపరిచితుల కోసం వారు తమ ఆహారాన్ని వదులుకున్నారు. కేవలం నీటితో మూడు రోజులు గడిపి అల్లాహ్ మెప్పు పొందిన ఆ మహోన్నత తల్లి కథను, ఆ పవిత్రమైన రోజాల వెనుక ఉన్న మర్మాన్ని మరియు ఆకాశం నుండి జన్నత్ ఆహారం దిగివచ్చిన ఆ అద్భుతాన్ని ఈ వీడియోలో చూద్దాం. కథ మొదలయ్యేదిక్కడే. ఒకరోజు హజ్రత్ ఇమాం హసన్ మరియు హజ్రత్ ఇమాం హుస్సేన్ రదియల్లాహు అన్హు అనారోగ్యం పాలయ్యారు. చిన్నపిల్లలు అనారోగ్యంతో బాధపడుతుంటే ఏ తల్లి మనస్సు మాత్రం తట్టుకుంటుంది? ప్రవక్త ముహమ్మద్ సలల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా వారిని చూడటానికి వచ్చారు. అప్పుడు ఆయన తన కుమార్తె ఫాతిమా రదియల్లాహు అన్హా మరియు అల్లుడు అలీ రదియల్లాహు అన్హులతో ఇలా అన్నారు: పిల్లల ఆరోగ్యం కోసం అల్లాహ్కు ఏదైనా మొక్కుబడి చేసుకోండి. వెంటనే బీబీ ఫాతిమా మరియు హజ్రత్ అలీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అల్లాహ్, మా పిల్లలకు ఆరోగ్యం చేకూరితే మేము వరుసగా మూడు రోజులు నజర రోజాలు పాటిస్తాము అని మొక్కుకున్నారు. కొద్ది రోజులకే అల్లాహ్ కరుణతో పిల్లలు కోలుకున్నారు. ఇక మొక్కుబడి తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. మొదటి రోజు రోజా మొదలైంది. రోజంతా ఆకలితో ఉండి సాయంత్రం ఇఫ్తార్ సమయం అయింది. బీబీ ఫాతిమా గారు ఐదు రొట్టెలు సిద్ధం చేసి దస్తర్ఖాన్ మీద పెట్టారు.
సరిగ్గా అందరూ మొదటి ముద్ద తీసుకోబోయే సమయంలో ఇంటి తలుపు ఎవరో తట్టారు. బయట నుండి ఒక దీనమైన స్వరం వినిపించింది. ఓ ప్రవక్త కుటుంబ సభ్యులారా, నేను చాలా ఆకలితో ఉన్న ఒక పేదవాడిని. నాకు కొంచెం ఆహారం పెట్టండి, అల్లాహ్ మీకు మేలు చేస్తాడు. బీబీ ఫాతిమా మరియు అలీగారు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. తమ ఇంట్లో ఉన్నది ఆ ఐదు రొట్టెలు మాత్రమే. అవి ఇచ్చేస్తే తమకి ఏమీ మిగలదు. కానీ అతిథిని ఖాళీ చేతులతో పంపడం వారికిష్టం లేదు. వెంటనే వారు ఆ ఐదు రొట్టెలను ఆ యాచకుడికిచ్చేశారు. ఆ రాత్రి వారు కేవలం మంచినీళ్లు తాగి పడుకున్నారు. మొదటి రోజు త్యాగం అలా పూర్తయింది. మొదటి రోజు కేవలం నీళ్లతోనే గడిపిన ఆ కుటుంబం రెండవ రోజు కూడా Roza కొనసాగించారు. రోజంతా కఠినమైన ఉపవాసం తర్వాత సాయంత్రం ఇఫ్తార్ సమయానికి బీబీ ఫాతిమా రదియల్లాహు అన్హా గారు మళ్లీ ఐదు రొట్టెలను సిద్ధం చేశారు. ఆకలి దహించుకుపోతోంది. ఒక్క ముద్ద తింటే ప్రాణం లేచి వస్తుందనుకున్న క్షణంలో మళ్లీ ఇంటి తలుపు ఎవరో తట్టారు. బయట ఒక చిన్న పిల్లాడి ఏడుపు వినబడింది. ఓ ప్రవక్త మనవడా, నేను ఒక అనాథను. నాకు తల్లి తండ్రి లేరు. గత రెండు రోజులుగా నేను ఏమీ తినలేదు. ఆకలితో చచ్చిపోతున్నాను. నాకేమైనా పెట్టండి అని వేడుకున్నాడు. బీబీ ఫాతిమా గారి హృదయం ద్రవించింది. తమ సొంత పిల్లలు హసన్, హుస్సేన్ ఆకలితో ఉన్న ఆ అనాథ బాలుడి కన్నీళ్లు చూడలేకపోయారు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ రోజు కూడా సిద్ధం చేసుకున్న ఐదు రొట్టెలను ఆ అనాథకు ఇచ్చేశారు. వరుసగా రెండవ రాత్రి కూడా ఆ కుటుంబం కేవలం నీటితోనే సరిపెట్టుకుంది. వారి ముఖాలు ఆకలితో పాలిపోయాయి. కానీ వారి మనసులో మాత్రం అల్లాహ్ పట్ల తృప్తి ఉంది. ఇక మూడవ రోజు శరీరంలో ఓపిక తగ్గిపోయింది. రెండు రోజులుగా తిండి లేదు, కేవలం నీళ్లు మాత్రమే. కానీ వారి సంకల్పం మాత్రం చెక్కు చెదరలేదు. మూడవ Roza కూడా పూర్తి చేశారు. ఇఫ్తార్ సమయానికి మళ్ళీ ఐదు రొట్టెలు బల్ల మీదున్నాయి. ఆ రోజు కూడా ఒక వింత అతిథి వచ్చారు. అతను ఒక ఖైదీ. అయ్యా, నేను బందీని, నా దగ్గర ఏమీ లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది అని మొరపెట్టుకున్నాడు. చరిత్రలో ఇలాంటి దృశ్యం ఎక్కడా కనిపించదు. వరుసగా మూడవ రోజు కూడా తమ ఆకలిని పక్కన పెట్టి ఆ ఖైదీకి తమ ఆహారాన్ని దానం చేసేశారు. మూడు రోజులు, వరుసగా మూడు రోజులు వారు అన్నం ముట్టకుండా కేవలం అల్లాహ్ మెప్పు కోసం ఇతరులకు పెట్టారు.
ఈ త్యాగాన్ని చూసి ఆకాశంలోని దేవదూతలు కూడా ఆశ్చర్యపోయారు. వరుసగా మూడు రోజులు ఆహారం లేకుండా కేవలం నీటితోనే గడిపిన ఆ పవిత్ర కుటుంబం చాలా నీరసించిపోయింది. నాలుగో రోజు ఉదయం హజ్రత్ అలీ రదియల్లాహు అన్హు గారు ఇమాం హసన్ మరియు హుస్సేన్లను తీసుకుని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్లారు. వారి ముఖాలు ఆకలితో పాలిపోయి శరీరాలు వణికిపోవడం చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కళ్ళు చెమర్చాయి. వెంటనే ఆయన బీబీ ఫాతిమా రదియల్లాహు అన్హా ఇంటికి వెళ్లారు. అక్కడ ఆమె నమాజ్ చేసుకుంటూ ఉండగా ఆకలి వల్ల ఆమె కళ్ళు లోతుకుపోయి ఉండటం చూసి ఆయన హృదయం ద్రవించింది. వారి సహనానికి మెచ్చిన అల్లాహ్ జిబ్రయీల్ అలైహిస్సలాంను పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు: నా ప్రియమైన ఫాతిమా తన పిల్లలు ఆకలితో ఉన్న ఇతరులకు పెట్టారు. వారు భూమిపై ఆకలితో ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. జన్నతు నుండి పవిత్రమైన ఆహారాన్ని తీసుకువెళ్ళి వారికి అందజేయి. అప్పుడు జిబ్రయీల్ అలైహిస్సలాం ఒక సామాన్య మనిషి రూపంలో వచ్చి సుగంధభరితమైన జన్నత్ రొట్టెలు, ఖర్జూరాలు మరియు తేనెను ఒక పాత్రలో పెట్టి అలీ రదియల్లాహు అన్హు గారికి అందించారు. ఆ ఆహారం ఎంత సువాసనగా ఉందంటే అది భూమిపై దొరికేది కాదని చూసిన వెంటనే అర్థమైపోయింది. ఈ ఘట్టాన్ని చూసి స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతో సంతోషించి, ఫాతిమా, నీవు జన్నత్ మహిళలందరికీ సర్దారువు అని గర్వంగా ప్రకటించారు. ఇది మూడు రొట్టెల కథ కాదిది. ఇది జన్నతు తలుపులు తెరిచిన త్యాగం. ఇది ఖురాన్లో స్థానం సంపాదించిన ఇల్లు. ఈ అద్భుత ఘట్టం మనకు నేర్పే పాఠం ఒక్కటే: మనం అల్లాహ్ కోసం ఒక వస్తువును వదులుకుంటే ఆయన మనకంతకంటే శ్రేష్టమైన దానిని ప్రసాదిస్తాడు. ఫాతిమా రదియల్లాహు అన్హా గారి త్యాగం కేవలం ఒక కథ కాదు, అది తరతరాలకు ఒక గొప్ప మార్గదర్శకం.